ఓం నమో వెంకటేశాయ అందరికీ నమస్కారం మా ఛానల్కు స్వాగతం ఈరోజు మనం ఒక ముఖ్యమైన వణుకు పొట్టిస్తున్న బ్రహ్మం గారి కాలజ్ఞానం గురించి తెలుసుకుందాం రెండు వేల ఇరవై ఐదు మే నుండి జరిగేది ఇదే బ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం ఎన్నో చిత్ర విచిత్రాలు జరిగాయి అలాగే రాబోయే రోజుల్లో ఏ సంవత్సరంలో ఏం జరుగుతుంది ఏ నెలలో ఏం జరుగుతుంది అనే విషయాలను చాలా చక్కగా వివరించారు మే నెల నుండి జరిగే వింత సంఘటనలు ఎన్నో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేమేం చెబుతున్నాము మీకు పూర్తిగా అర్థమవుతుంది ఈ సంవత్సరంలో విపరీతమైన ఎండలు ఉంటాయి దానివల్ల కొంతమంది మరణిస్తారు అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వర్షాకాలంలో పిడుగులు మరియు వర్షం పడుతుంది దానివల్ల భారీ ప్రాణ నష్టం జరుగుతుంది విపరీతమైన పంట నష్టాలు జరుగుతాయి తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుంది దానివల్ల బియ్యం ధరలు మరియు నిత్యావసర ధరలు ఎక్కువగా పెరుగుతాయి తులం బంగారు లక్ష రూపాయలు దాటిపోతుంది రోజు రోజుకు బంగారం ధర ఎక్కువగా పెరుగుతుంది రాబోయే రోజుల్లో ముత్యమంత బంగారం కూడా దొరకదు బంగారం కోసం ప్రజలు కొట్టుకు చస్తారు వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయి చింత చెట్టుకు పల్లె మల్లెపూలు పూస్తాయి పంది కడుపున కుక్క పుడుతుంది కుక్క కడుపున మేక పుడుతుంది సముద్రంలో ఉన్న జీవులన్నీ బయటకు వచ్చి చనిపోతాయి దానివల్ల రాబోయే రోజుల్లో విధ్వంసం ఏర్పడుతుంది స్త్రీలకు మరియు పురుషులకు కామ కోరికలు ఎక్కువగా పెరుగుతాయి స్త్రీలు పురుషులు కట్టుబాట్లు మరచి విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు డబ్బు కోసం ఎంతకైనా దిగజారుతారు అక్రమ సంబంధాలు ఎక్కువగా అవుతాయి రాబోయే రోజుల్లో స్త్రీలకు ఆయుష్ పెరుగుతుంది పురుషులకు ఆయుస్సు తగ్గుతుంది అర్ధరాత్రి సమయంలో ఊర్లో విచిత్రమైన అరుపులు వినిపిస్తాయి అది విన్నవారు అక్కడే రక్తం కక్కుతూ చనిపోతారు అర్ధరాత్రి సమయంలో ఊరి బయట కుక్కలు గుంపులుగా ఏడుస్తాయి ఉన్నట్టుండి దేవాలయంలో విగ్రహాలు మాయమవుతాయి ఊర్లో ఉన్న కాకులన్నీ చనిపోతాయి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కరోనా లాంటి ఒక కొత్త రకం రోగం వస్తుంది అది తాకిన వారికి శరీరంపై బొబ్బలు లేచి మరణిస్తారు అలాగే తూర్పు దిక్కున ఒక పెద్ద చుడిగాలి వస్తుంది దానివల్ల చాలామంది చనిపోతారు ఈ ప్రపంచం మొత్తం అనాథ పిల్లలతో నిండిపోతుంది మనిషి కామానికి అద్దు అదుపు ఉండదు కామానికి బానిస అయిపోతారు ఎంతోమంది చిన్న పిల్లలను వదిలేస్తారు ప్రేమానురాగాలు తగ్గిపోతాయి ఆరు సంవత్సరాల పాప గర్భవతి అవుతుంది పతివ్రతలు పతితులు అవుతారు ఉత్తర దిక్కున ఒక అమ్మాయి ఒకేసారి ఐదు మంది పిల్లలకు జన్మనిస్తుంది రాబోయే రోజుల్లో అమావాస్య రోజు మనిషి శరీరం మొత్తం ఎర్రగా మారుతుంది దానివల్ల కొంతమంది చనిపోతారు ఆ రోజు ఆకాశంలో గద్దల గుంపులుగా ఊరి మధ్యన అరుస్తాయి అలాగే ఆ రోజు నిండు చందమామ కనిపిస్తుంది రాబోయే రోజుల్లో సూర్యకాంతి భూమిపై ఎక్కువగా పడుతుంది దానివల్ల భూమి లోపల నుండి కొన్ని భయంకరమైన జీవులు బయటకు వచ్చి మనసులను తింటాయి ఆకాశంలో ఉత్తర దిక్కున ఒక వింత నక్షత్రం పుడుతుంది అది రంగురంగుల కాంతులతో మెరుస్తుంది అప్పటి నుండి చాలా వింత సంఘటనలు జరుగుతాయి అమెరికాలో ఒక పెద్ద భూకంపం వస్తుంది దానివల్ల ఆస్తి నష్టం ప్రాణ నష్టం జరుగుతుంది ఎంతోమంది చనిపోతారు రాబోయే రోజుల్లో ఒక పెద్ద తుఫాను వస్తుంది దానివల్ల సమాచార వ్యవస్థ మొత్తం పాడవుతుంది కంప్యూటర్లు ఫోన్లు అస్సలు పనిచేయవు దానివల్ల ప్రజలు పిచ్చివారు అవుతారు కొంతమంది చనిపోతారు అడవిలో ఉన్న జంతువులన్నీ ఊర్లోకి వస్తాయి ఊర్లో ఉన్న జనాలను చంపుకు తింటాయి రోజు రోజుకి ధర్మం నశిస్తుంది అధర్మమే గెలుస్తుంది అతి తిండి నిద్ర వల్ల ప్రజలు అనేక రోగాలతో బాధపడతారు ఒక చిన్న పల్లెటూరిలో రెక్కలు వచ్చిన కోడి పిల్లలు మనుషులతో మాట్లాడుతాయి దొంగ స్వాములు సమాజంలో ఎక్కువగా అవుతారు ప్రజలకు మాయమాటలు చెప్పి ధనం దోచుకుంటారు రాబోయే రోజుల్లో రాజకీయాల కోసం ఒకరినొకరు తిట్టుకొని కొట్టుకుంటారు డబ్బు అధికారం ఉన్న వాడిదే రాజ్యం అవుతుంది ఒకరి ఆకలి మరొకరికి సొమ్ము అవుతుంది ఎన్నో పాపాలు చేస్తారు ధనమంతా దోచుకుంటారు కంచి కామాక్షి అమ్మవారి కంట్లో నుండి రక్తం కారుతుంది మధుర మీనాక్షి అమ్మవారు మనసులతో మాట్లాడుతుంది శ్రీశైల మల్లన్న స్వామి శ్రీశైలాన్ని విడిచి వింధ్య పర్వతాలకు వెళ్ళిపోతాడు కృష్ణా నదిలో నీరు ఎక్కువగా దుర్గమ్మ తల్లి ముక్క పొడుకు తాకుతుంది ఆకాశంలో రెండు బంగారు అంశాలు పుట్టి ఊరు వాడ తిరుగుతాయి వాటిని పట్టుకోవడానికి వెళ్ళిన వారు మరణిస్తారు ఒకవైపు తుఫాను వరదలతో ప్రజలు అల్లాడిపోతారు ఇంకో వైపు తాగడానికి చుక్క నీరు కూడా దొరకదు దానివల్ల ఎంతోమంది చనిపోతారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆకాశంలో ఒక వింత నక్షత్రం కనిపిస్తుంది ఆ నక్షత్రాన్ని చూసిన వారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి రాబోయే రోజుల్లో తిరుపతికి వెళ్ళే దారులన్నీ మూసుకుపోతాయి తిరుమల సంపదను ఆరు మంది దొంగలు దోచుకుంటారు దానివల్ల వెంకటేశ్వర స్వామి కుడి భుజం కదులుతుంది అలాగే శ్రీశైలంలో మల్లన్న స్వామి భక్తులతో మాట్లాడుతాడు కొన్ని ఆలయాలు పూజలు లేక మూతపడతాయి రాబోయే రోజుల్లో ప్రజలకు దైవభక్తి తక్కువ అవుతుంది దేవుడి పైన నమ్మకాన్ని కోల్పోతారు ఎన్నో పాపాలు చేస్తారు విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు రాబోయే రోజుల్లో మనుషుల మీద చేతబడులు ఎక్కువగా అవుతాయి ఒకరినొకరు కొట్టుకు చస్తారు అలాగే పెళ్ళిళ్ళు కాకముందే ఆడవాళ్ళు గర్భవతులు అవుతారు పుణ్యాత్ములు తగ్గిపోతారు పాపాత్ములు ఎక్కువ అవుతారు ఈ కలియుగం అంతమయ్యే సమయంలో పాపాత్ములు అందరూ చనిపోతారు పుణ్యాత్ములు మాత్రమే ఉంటారు రెండు వేల అరవై సంవత్సరం నాటికి ప్రపంచ జనాభా సగం తగ్గిపోతుంది వింత వ్యాధులు ఎన్నో వస్తాయి ఆ రోగాల వల్ల ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడతారు కొంతమంది ప్రజలు చనిపోతారు చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి వాటికి చావు పుట్టుక అనేది ఉండదు భారతదేశంలో కొన్ని సంవత్సరాల బానిసత్వంతో బాధపడుతుంది పదహైదు రోజులు గోదావరి నదిలో చుక్క నీరు కూడా ఉండదు పదహారవ రోజున పెద్ద వరదలు వస్తాయి మనిషి కోపానికి హద్దు అదుపు ఉండదు ఒకరినొకరు చంపుకుంటారు గత జన్మలో జరిగిన విషయాలన్నీ ఐదు సంవత్సరాల బాలుడు చెబుతాడు రేపల్లె గ్రామంలో ఒక ఈత చెట్టు ఉదయం లేస్తుంది రాత్రి పడుకుంటుంది ఇలా ఐదు సంవత్సరాలు ఈ ఈత చెట్టు చేస్తుంది తర్వాత మాయమైపోతుంది అన్ని రకాల పండ్లు రసాయనాలతో కల్తీ అవుతాయి అన్ని వస్తువులలో కల్తీ జరుగుతుంది నీచులు ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతుంది మంచి వారి ఇల్లు పేదరికంతో ఉంటుంది భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి తండ్రి కొడుకుల మధ్య గొడవలు జరుగుతాయి రాజ్యాల పాలన నశిస్తుంది ఎవరికీ వారే రాజు అవుతారు మతం కులం అనే భేదం లేకుండా పెళ్లిళ్ళు జరుగుతాయి నోటి మాట ఎవ్వరూ నమ్మరు డబ్బుకు విలువ ఉంటుంది డబ్బు కోసం కొట్టుకు చస్తారు రాబోయే రోజుల్లో మెదడువాపు గుండె జబ్బులతో ఎంతోమంది చనిపోతారు ఇరవై సంవత్సరాలకే ప్రజలు గుండుపోటుతో మరణిస్తారు కలియుగం యాభై సంవత్సరాలు అయిన తరువాత కాశీలో గంగ ఎండిపోతుంది భారతదేశంలో ఉన్న నదులన్నీ ఎండిపోతాయి దానివల్ల భూమిపైన ఉన్న ప్రజలందరూ చనిపోతారు కలియుగం అంతం అవుతుంది ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్నటువంటి గంట సిమల్ని